Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఏంట్రా అక్క ఈ టైంలో మళ్ళీ video అప్లోడ్ చేశారు, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? స్పెషల్ ఉంది కాబట్టే మీరందరు దీన్ని యూటిలైజ్ చేసుకొని బాగుపడాలి, మీ మీ కోరికల్ని నెరవేర్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే మళ్ళీ మీకు ఈ video చేసి పెడుతున్నాను. రేపు ట్వెల్వ్ ట్వెల్వ్ PORTAL, ఓకేనా? ఈ PORTAL ఈ సంవత్సరానికి లాస్ట్ PORTAL, రైట్? ఈ పోర్టల్లో ఏం చేసుకోవాలి మీరు? ఇక్కడ త్రీ సిక్స్ నైన్ రిచువల్ కూడా చేసుకోవడానికి చాలా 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 పాసిబిలిటీ ఉంది. అది ఎట్లా నేను చెప్తాను. నెక్స్ట్ మీరు ఏం చేసుకోవాలి అది చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ video ఎవరికైతే రేపటి లోపల అందుతుందో నిజంగా వాళ్ళ విషెస్ అన్నీ నెరవేరిపోయినట్టే లెక్క. ఎందుకంటే అంత ప్రీషియస్ డే రేపు ఫ్రైడే, రైట్? అండ్ ఎంత పన్నెండు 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 రెండు వేల ఇరవై ఐదు, అవునా కదా? త్రీ త్రీ సిక్స్ నైన్ ఎలాగా అని మీరు అడగొచ్చు. చూడండి, ఇది త్రీనే కదా, వన్ ప్లస్ టూ త్రీ, ఇక్కడ నైన్, త్రీ త్రీ కలిపితే six energy, three six nine, ఓకేనా? ఇది ఏంటి, ఎలా చేస్తారు నేను చెప్తాను, ఓకేనా? అట్ the same time ఇది మొత్తాన్ని యాడ్ చేసుకున్నా కూడా సిక్స్ ఎనర్జీ వస్తుంది. ఎట్లా? One plus two plus one plus two plus two plus zero plus two plus G five మొత్తం యాడ్ చేసుకోండి, సిక్స్ వస్తుంది. సిక్స్ ఏంటి? వీనస్ నెంబరు, ఓకేనా? లగ్జరీ నెంబరు. ఈ టూ మంత్ డేటు కలిపితే six energy, Venus number again. రేపేంటి? ఫ్రైడే. ఫ్రైడే దేనికి denote? Again six, Venus number, ఓకేనా? రీజన్ అర్థమైందా? సరే, ఇంతవరకు ఇది ఓకే. ఇది పక్కన పెట్టేస్తే రేపు అండ్ ఫ్రైడే ఎలా six number? Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday. అది కూడా వారంలో ఆరో రోజు, రైట్? అట్లా చూసుకున్నా కూడా సిక్స్ నెంబరు. సరే, అది ఏదైనా అది పక్కన పెట్టేసి వీనస్, వీనస్కి సంబంధించింది కాబట్టి ఇక్కడ నేను మీకు ఒక రిచువల్ చెప్తాను. ఆ రిచువల్ చేసుకోండి. డ్యామ్ షూర్గా జరగదు అనుకునేవి కూడా జరిగి తీరుతాయి, అంతే. మన సంకల్పం, మన నమ్మకం పెట్టుకొని చెయ్యండి. ఈ సంవత్సరానికి ఆఖరి PORTAL ఇది. కానీ ఈ PORTAL ఆధ్యాత్మికానికి సంబంధించింది అయితే కాదు, మెటీరియలిస్టిక్ థింగ్స్కి సంబంధించింది. లగ్జరీస్, ఇల్లు, కారు, బంగ్లా, జ్యువెలరీ, లగ్జరీస్కి సంబంధించిన రిచువల్ చేసుకోవాలి. అంటే అట్లాంటి మేనిఫెస్టేషన్స్ ఏమన్నా ఉంటే, ఇంకోటి రిలేషన్షిప్కి సంబంధించింది కూడా చాలా పవర్ఫుల్. చాలామంది అడుగుతున్నారు కదా, మా ఇద్దరు బాండింగ్, భార్యాభర్తలు కానీ, లవర్స్ మధ్య కానీ, మా ఇద్దరి అన్నదమ్ముల మధ్య కానీ, రిలేషన్షిప్ అక్క తమ్ముళ్ళ మధ్య కానీ, అక్క చెల్లెల మధ్య కానీ, రిలేషన్ అమ్మ కూతుర్ల మధ్య కానీ, తల్లి కూతుర్ల మధ్య కానీ, ఎలా అయినా కూడా పిల్లలకి తల్లికి మధ్య కానీ రిలేషన్షిప్ బాండింగ్ స్ట్రాంగ్ అవ్వడానికి, ఇంకా దృఢంగా తయారవ్వడానికి, ఓకేనా, ఏమన్నా మనస్పర్ధలుంటే తీరిపోవడానికి ఈ రిలేషన్షిప్కి సంబంధించి ఈ మేనిఫెస్టేషన్ దేనికోసం? ఆధ్యాత్మికానికి సంబంధించింది అయితే కాదు, ఓకేనా, స్పిరిచువాలిటీకి సంబంధించింది అయితే కాదు. This is only రిలేషన్షిప్కి సంబంధించి, లగ్జరీస్కి సంబంధించి, మెటీరియలిస్టిక్ థింగ్స్కి సంబంధించి. లైక్ ఇప్పుడు చెప్పాను కదా, ఇల్లు కావాలి అని చాలామంది కోరుకుంటుంటారు. వాళ్ళ కలది, dream. ఆ ఇల్లు కావాలి అనే కోరిక నెరవేరడానికి ఎవరన్నా ఎంత ఎన్నిసార్లు కారు కొనాలో, లేకపోతే వెహికల్ ఏదన్నా వాళ్ళకి అందుబాటులో ఉన్న వెహికల్ ఏదన్నా కొనుక్కోవాలనుకున్నా కొనుక్కోలేకపోవడం, మ్యారేజ్ లేట్ అవుతూ మ్యారేజ్ అవ్వకపోవడం, ఒకవేళ మ్యారిటల్ లైఫ్లో డిస్టర్బెన్సెస్, రిలేషన్షిప్ వైజ్ డిస్టర్బెన్సెస్, మనస్పర్ధలు, ఒకరి ప్రేమను ఒకరు అర్థం చేసుకోలేకపోవడం, whatever it may be, వీటికి సంబంధించిన ఏది మీ కోరికైనా ఆ కోరికని ఈరోజు మీరు ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. గాట్ గాట్ it? సరే, ఏం చెయ్యాలి?
<sighs> ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు రేపు లేస్తూనే రోజ్ వాటర్ ఈరోజే తెచ్చిపెట్టుకోండి. నైట్ లోపల ఒకటి రోజ్ వాటర్ రాసుకోండి. రోజ్ వాటర్ తెచ్చిపెట్టుకోండి. సెంటు గులాబీ కానీ, నార్మల్ గులాబీ కానీ, అదే నాటు గులాబీనో, ఇవేవి దొరకకపోతే హైబ్రిడ్ గులాబీ అయినా, లేకపోతే ఇవేం దొరకకపోయినా పన్నీరు రోజ్ వాటర్ అయినా తెచ్చిపెట్టుకోండి. ఒక గాజు బౌల్ కావాలి. ఒక గాజు గిన్నె. తర్వాత ఒకే రకమైన కాయిన్స్, అది వన్ రూపీ కాయిన్స్ అయినా ఒకే రకమే కావాలి. ఒక ఎయిటీన్ కావాలి. ఎయిటీన్ వన్ ఎయిట్ పద్దెనిమిది. ఓకేనా? వన్ రూపీ కాయిన్స్ అయినా పద్దెనిమిది కావాలి, తీసుకోండి. టూ రూపీస్ కాయిన్ అయినా పద్దెనిమిది తీసుకోండి. ఫైవ్ రూపీస్ కాయిన్ అయినా పద్దెనిమిది తీసుకోండి. టెన్ రూపీస్ కాయిన్ అయినా సేమ్ పద్దెనిమిది తీసుకోండి. అది కూడా నువ్వు ఒక రూపాయి తీసుకుంటే ఆ పద్దెనిమిది కాయిన్స్ ఒక రూపాయే ఉండాలి. నువ్వు టూ రూపీస్ కాయిన్ తీసుకుంటే పద్దెనిమిది కాయిన్లు టూ రూపీసే ఉండాలి. అర్థమైంది కదా? అలా అలా తీసి పెట్టుకోండి. పెట్టుకొని ఈ గాజు బౌల్ అయితే తీసుకున్నారు కదా, గాజు బౌల్లో కొంచెమే కొంచెం రోజ్ వాటర్ పోయండి రాత్రికే. పోసి అందులో సెంటు గులాబీనా, నాటు గులాబీనా, ఆ రెక్కలు పెటల్స్ ఒలిచి కొన్ని ఆ గాజు బౌల్లో వేసేసి అట్లా ఉంచేసేయండి. మూత పెట్టేసి అలా ఉంచేసేయండి పక్కన. పడుకోండి పడుకోండి. రేపు చీకటితో లేవండి ఫ్రెష్గా. ఈ రోజ్ వాటర్ తెచ్చుకున్నారు కదా, ఈ రోజ్ వాటరు బకెట్ వాటర్లో ఇంట్లో అందరూ పోసుకోవాలి అనుకుంటే కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. ఈ పన్నీర్ని స్నానం చేసే బకెట్లో అన్ని కొన్ని కొన్ని హాఫ్ బాటిలో, పావు బాటిలో అలా పోసుకోండి. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే. లేదు ఒక్కరే ఉన్నాము మేమే చేస్తాము అనుకుంటే మీరే మొత్తం పన్నీర్ పోసేసుకొని దాంట్లో ఆ బకెట్లో ఈ గులాబీ రేకులు మీరు తెచ్చుకొని ఉంటారు కదా, ఈ బౌల్లో కాదు, మీరు తెచ్చుకొని ఉంటారు కదా విడిగా, ఆ వాటిలో ఫ్లవర్స్ అలా గులాబీ పెటల్స్ అన్నీ తీసి ఆ బకెట్లో వాటర్లో వేసుకొని ఆ వాటర్ తోటి ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః, ఓం శుక్రాయ నమః అని మూడు సార్లు చెప్పుకుంటూ ఆ వాటర్ని పోసేసుకోండి. అదర్ రిలీజియన్ వాళ్ళు మీ ఇష్టదేవుణ్ణి ప్రార్థించుకొని పోసేసుకోండి. ఓకేనా? రైట్. ఒక ఘట్టం ఇక్కడికి అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలి? ఆఫ్టర్ స్నానం చేసిన తర్వాత దేవుడి దగ్గర కూర్చొని ఒక దీపం వెలిగించి, అది కుదరకపోతే రెండు అగరబత్తులైనా వెలిగించి, ఏ రిలీజియన్ వాళ్ళైనా అగరబత్తులు వెలిగించుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాబట్టి మీకు ఆనవాయితీ లేదు అనుకుంటే వద్దు, ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నాను. మీ మీ సంబంధించి వాటిలో ఎట్లా ఉందో అలా చేసుకోండి. అయితే ఇక్కడ మెయిన్ ఏంటంటే ఫస్ట్ మీరు ఎయిటీన్ కాయిన్స్ తీసుకున్నారు కదా, ఆ ఎయిటీన్ కాయిన్స్లో త్రీ కాయిన్స్ తీసుకోండి ఫస్ట్. ఉదయం పూట మీరు స్నానం చేసి వచ్చి దీపం పెట్టుకొని, లేకపోతే పూజా గదిలో ఆసనం వేసుకొని కూర్చొని ఒక త్రీ కాయిన్స్ తీసుకోండి. త్రీ కాయిన్స్ ఇలా పట్టుకొని మీ కోరికని మీ కోరికని మీకు ఏం కావాలి, ఒకటే కోరిక, ఏది ఇంపార్టెంటో చూసుకోండి. ఒకటే కోరికని మూడు సార్లు చెప్పుకోండి. మూడు సార్లు చెప్పుకొని ఈ మూడు కాయిన్స్ని మీరు రాత్రనంగా ఒక బౌల్లో పన్నీర్ వేసి రోజ్ పెటల్స్ వే వేసి పెట్టుకున్నారు కదా, ఆ బౌల్లో ఈ త్రీ టైమ్స్ చెప్పుకున్న ఈ త్రీ కాయిన్స్ని, మీ సంకల్పం చెప్పుకున్న ఈ త్రీ కాయిన్స్ని అందులో వేసేయండి. ఒక స్టెప్, ఇది సెకండ్ స్టెప్. వేసేయండి. మీ దైనందిన పనులు, పూజలు, టిఫిన్లు, ఇంకా ఏమి పిల్లలు ఉంటారు కదా, అవన్నీ పనులు, ఇంటి పనులన్నీ చేసుకోండి. ఆఫ్టర్ రెండు గంటలకి, ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో ఈ ఎయిటీన్ కాయిన్స్లో త్రీ కాయిన్స్ మార్నింగ్ చేసేసారు, బౌల్లో వేసేసారు, రైట్? మిగతా కాయిన్స్లో సిక్స్ కాయిన్స్ తీసుకోండి, ఆరు కాయిన్లు తీసుకోండి. ఆరు వన్ రూపీ కాయిన్లు మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో ఆ కాయిన్స్. ఇది బంగారు కాయిన్స్తో చేసుకోవచ్చు, వెండి కాయిన్స్తో చేసుకోవచ్చు, అది చాలా అఫోర్డబుల్ కాబట్టి ఇది. ఇంకొకటి ఇక్కడ సరే లాస్ట్ చెప్తా, కన్ఫ్యూజ్ వద్దు. ఆఫ్టర్నూన్ సిక్స్ కాయిన్స్ తీసుకుంటారు మధ్యాహ్నం రెండు గంటలకి, ఒంటి గంట నుంచి రెండు గంటల మధ్యలో. మార్నింగ్ ఏదైతే మీరు కోరిక చెప్పుకొని ఉన్నారో ఆ కోరికనే మళ్ళీ ఆరు సార్లు చెప్పుకోవాలి. ఓకేనా? ఆరు సార్లు చెప్పుకొని కళ్ళకద్దుకొని మళ్ళీ ఈ ఆరు కాయిన్స్ అదే బౌల్లో వేసేయండి. ఓకేనా? డన్. థర్డ్ స్టెప్ కూడా అయిపోయింది. మీ పనులు మీరు చేసుకోండి. ఇంకా రాత్రి పడుకోపోయే ముందు మీరు తెచ్చుకున్న పన్నెండు పద్దెనిమిది కాయిన్స్లో ఇంకా తొమ్మిది కాయిన్స్ ఉంటాయి కదా, ఆ తొమ్మిది కాయిన్స్ తీసుకోండి. రాత్రి పడుకోబోయే ముందు కూర్చోండి, ప్రశాంతంగా ఆసనం వేసుకొని కూర్చొని ఉదయం త్రీ టైమ్స్ ఏమి కోరిక కోరుకున్నారు, ఆఫ్టర్నూన్ సిక్స్ టైమ్స్ ఏమి కోరిక కోరుకున్నారు, నైట్ అదే కోరికని తొమ్మిది సార్లు చెప్పుకోండి. తొమ్మిది సార్లు ఒకే సంకల్పాన్ని ఎంత దృఢ సంకల్పంతో మీరు కోరుకున్న ఆ కోరిక నెరవేరింది, ఇంక అసలు దానికి తిరుగులేదు అన్న వేలో అది ఇంకంతే నమ్మండి, ఇంకంతే జరిగిపోతుంది. ఓకేనా? ఈ తొమ్మిది కాయిన్స్ని తొమ్మిది సార్లు మీ సంకల్పం చెప్పుకున్నాక కళ్ళకు అద్దుకొని మళ్ళీ ఆ బౌల్లో వేసేయండి.
ఏంటి? దాన్ని అలా రాత్రంతా వదిలేసేయండి ఆ బౌల్ని. తర్వాత దాన్ని ఏం చేయాలి నేను చెప్తాను. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి. ఇక్కడ ఈ బౌలులో కొంచెమే రోజ్ వాటర్, కొంచెమే, లేకపోతే ఒక, ఒక పావు భాగం ఆ కప్పుకి గిన్నెకి పావు భాగం రోజ్ వాటర్ పోయొచ్చు. ఓకేనా? ఒకవేళ రోజ్ వాటర్ లేదు, ఏమైనా కానీ దొరకలేదు, కంపల్సరీ స్నానానికైతే అది వాడాల్సిందే, రోజ్ వాటర్, రోజ్ పెటల్స్. ఈ బౌల్లో రోజ్ వాటర్ పోయకుండా బియ్యం కూడా పోసుకోవచ్చు. బియ్యం కాకుండా మన పొలంలో నల్ల మట్టి ఉంటుంది చూసారు, మట్టి, ఆ మట్టి రాళ్ళు అలాంటి ఏం లేకుండా ఆ మట్టి అన్నా మట్టితో అయినా సరే ఆ బౌల్లో సగానికి పోసి దాంట్లో ఇప్పుడు నేను చెప్పింది చేసుకోవచ్చు. Earth energy, right? And ఆవు పేడ ఉంటుంది చూడండి, ఆవు పేడ ఓన్లీ కుడితి కాకుండా, రైస్ కాకుండా ఓన్లీ గడ్డి తినే తినే ఆవులు ఉంటాయి. ఓన్లీ ఆ ఆవు నుంచి ఆవుల నుంచి వచ్చిన ఆవు పేడ దాన్ని ఆ బౌల్లో వేసి దాంట్లో కూడా ఇప్పుడు నేను చెప్పిన త్రీ సిక్స్ నైన్ కాయిన్స్తో చెప్పి నేను చేసుకోవచ్చు. Very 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 effective. ఓకేనా? అండ్ సరే, ఇప్పుడు ఈ బౌల్ని ఏం చేయాలక్క? ఈ బౌల్ని ఏం చేయాలి? మీరు రాత్రి పడుకోబోయే ముందు అలా నిద్ర వచ్చేస్తుంది, ఇంకా కళ్ళు మూతలు పడిపోతున్నాయి, ఇంక నిద్రలోకి వెళ్ళిపోతాను అనుకున్నప్పుడు కూడా ఇదే మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు పొద్దున్నుంచి ఏదైతే కోరుకున్నారో అదే మీ లైఫ్లో జరిగింది. మీరు చక్కగా మంచి ఇల్లే కోరుకున్నారు, చక్కటి డ్యూప్లెక్స్ హౌస్, పెద్ద బంగ్లాలో మంచిగా నచ్చిన ప్లేస్లో కట్టుకున్నారు, చాలా అందంగా ఉంది, దాంట్లో మీరంతా సంతోషంగా ఉన్నారు ఫ్యామిలీ మెంబర్స్ అనేది ఇమాజిన్ చేసుకోండి, రైట్? కార్ ఎవరైనా మేనిఫెస్ట్ చేసుకున్న వాళ్ళు కార్లో చక్కగా మీరు లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, హ్యాపీగా వెళ్తున్నారు, జర్నీ చేస్తున్నారు ఫ్యామిలీతోటి, అలా ఇమాజిన్ చేసుకోండి. పెళ్ళి కాని వాళ్ళు పెళ్ళి అవ్వడానికి మంచి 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 అబ్బాయి, మంచి అమ్మాయి స్పౌస్గా రావడానికి, మ్యారేజ్ చేసుకో మీకు మంచి ఘనంగా పెళ్లి జరుగుతుంది, సంతోషంగా ఉన్నారు, అలా మేనే మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకేనా? ఆల్రెడీ మ్యారేజ్ అయిపోయింది, రిలేషన్షిప్ బాండింగ్ కావాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కావాలి, అలాంటి వాళ్ళు అది ఇమాజిన్ చేసుకుంటూ మీ ఇద్దరు చాలా సంతోషంగా ఉన్నారు, చక్కగా అక్కడికి ఇక్కడికి వెళ్తున్నారు, హ్యాపీగా ఉన్నారు, చక్క కలిసి కూర్చొని భోంచేస్తున్నారు, సరదాగా నవ్వుకుంటూ హ్యాపీగా ఉన్నారు, ఇలా మేనిఫెస్ట్ చేసుకోండి ఆ టైంలో. ఇంకంతే, మీకు తెలియకుండానే నిద్ర పట్టేస్తా ఉంటది, వెళ్ళిపోండి, నిద్రలోకి వెళ్ళిపోండి.
అండ్ పక్క రోజు మార్నింగ్ నిద్ర లేస్తూనే మెలకువ వస్తుంది. కళ్ళు తెరవద్దు, మెలకువ వస్తుంది కదా! ఆ మెలకువ వచ్చిన వెంటనే ఒక ఫైవ్ మినిట్స్ అట్లా సబ్‌కాన్షియస్ మైండ్ యాక్టివ్‌లో ఉంటది మనకి. సో, కళ్ళు మూసుకొనే రాత్రి ఏదైతే పడుకునే ముందు మేనిఫెస్ట్ చేసుకున్నారో దాన్ని మళ్ళీ రీకలెక్ట్ చేసుకోండి. హ్యాపీ, మీకు ఏది కావాలి అది మేనిఫెస్ట్ చేసుకోండి. లేవండి, స్నానం చేసేసి ఆహ్, ఈ బౌల్ ఉంది కదా! ఈ బౌల్‌లో ఆహ్, ఎయిటీన్ కాయిన్స్ ఉన్నాయి కదా! ఆ ఎయిటీన్ కాయిన్స్‌కి ఒక కవర్‌లో వేసి పెట్టుకోండి. ఈ రోజ్ వాటరు, పెటల్స్ ఉన్నాయి కదా! వీటి వీటిని ఏం చేస్తారంటే ఆహ్, వేప చెట్టు కానీ, రావి చెట్టు కానీ, మర్రి చెట్టు కానీ, ఇట్లా ఉసిరి చెట్టు కానీ దేవతా వృక్షాలుంటాయి. వాటిల మొదట్లో పోసేసేయండి. ఆ ఆహ్, రోజ్ పెటల్స్, ఆహ్, గులాబీ రేఖలు, రోజ్ వాటరు ఇవి భూమికి సమర్పించేసేయండి. అది కూడా దేవతా వృక్షాల సమక్షంలో వాటి పాదులో మొదట్లో వేసేసేయండి. ఓకేనా? తర్వాత ఈ కాయిన్స్ ఏం చేయాలక్క? ఈ కాయిన్స్‌ని ఏదైనా మీరు ఒక ఇద్దరికి రానివ్వండి, ముగ్గురికి రానివ్వండి, ఒకరికే రానివ్వండి, వాళ్ళకి ఏమన్నా కొనిపెట్టండి. లేని వాళ్ళకి ఫ్రూట్సా కొనిపెట్టండి. రెండు రూపాయలు మిగిలినయా, నాలుగు రూపాయలు మిగిలినయా వెళ్ళిపోయి ఆ మిగిలిన డబ్బు దేవుడు హుండీలో వేసేయండి. మీరు ఏదైతే ఈ డబ్బుతో కొన్నారో వాటిల్ని బయట పేదవాళ్ళకి పంచిపెట్టండి. ఓకేనా? అర్థమైందా? పంచిపెట్టండి. చూడండి స్టార్ ఎలా తిరుగుతుందో. సంవత్సరం తిరిగేటప్పటికి మీరు కోరుకున్న ఆహ్, కోరిక ఖచ్చితంగా నెరవేరుతది. ఇల్లు ఇట్లాంటివి కొంచెం ఆహ్, లాంగ్ ప్రాసెస్ కాబట్టి ఇంకొంచెం లేట్ అవ్వచ్చేమో, కానీ ఆల్మోస్ట్ జరిగే తీరుతది. కన్ఫర్మ్. సంకల్పంతో చేయండి. ఓకేనా? ఇది ఇది చెప్పడానికి మీరంతా చేసుకుంటారు, బాగుపడతారు, మీ కోరికలు నెరవేర్ నెరవేర్చుకుంటారు, హ్యాపీగా ఉంటారు అన్న నా తపన అంతే. ఓకేనా? ఇంత బిజీ షెడ్యూల్లో కూడా ఇప్పటికిప్పుడు నేను నాకు గుర్తొచ్చి రేపు యాక్చువల్‌గా రేపు చెప్పాలనుకున్నాను. బట్ నాకు ఇదే గుర్తొచ్చి, అరే! రేపు చెప్తే ఎలా చేసుకుంటారు? ఉదయము మిస్ అయిపోతారు కదా! అన్న ఉద్దేశంతోటి నేను ఇప్పటికిప్పుడు కూర్చొని ఆహ్, ఇది చేస్తున్నాను. ఈ video చేసి మీకు అప్‌లోడ్ చేస్తున్నాను. హ్మ్. సద్వినియోగం చేసుకొని హ్యాపీగా ఉండండమ్మా. సరేనా? ఓం నమః శివాయ. Thank you మా. Thank you. Love you.
ఎవరు మర్చిపోవద్దమ్మా, జాగ్రత్త చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు, సరేనా? డౌట్స్ ఏం లేకుండా నేను చెప్పాను ఆల్మోస్ట్. చిన్న చిన్నవి కూడా డౌట్లు నన్ను అడగకండి. ఏదన్నా మరీ ఇదైతే ఒక్కసారి మళ్ళీ రి video ని రిపీట్ చేసుకొని వినండి, దీంట్లోనే ఆన్సర్ ఉంటుంది. ఇన్ కేస్ నేను ఇంకేమైనా మర్చిపోయి ఉంటే అడగండి, అంతే, సరేనా? Okay, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om నమః శివాయ. బాయ్.